Hello everyone, welcome to Foodies 999. ఈరోజు పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టంగా తినే ఆలు పరాటాని మెత్తగా ఎలా చేయాలో చూద్దాం. చాలామంది ఆలు పరోటా ఒక పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రావటం లేదు అని అనుకుంటారు. సో నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అందుకు కావాల్సిన 2 ఉడకబెట్టుకున్నటువంటి ఆలుగడ్డలు, 4 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మనం కొంచెం బాగా పేస్ట్లా కాకుండా కచ్చపచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసి కలపాలి. కొంచెం గట్టిగానే ఉండాలండి, మరీ మెత్తగా అవ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ చపాతీలు అనేది రావు, సరిగ్గా కరెక్ట్గా కన్సిస్టెన్సీలో రాదు. సో దీంట్లో నేను వచ్చేసి చాట్ మసాలా యూజ్ చేస్తున్నాను. చాట్ మసాలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరెస్ట్ చాట్ మసాలా యూజ్ చేస్తాను నేను ఎప్పుడైనా ఏ వంటలో అయినా కూడా. సో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టినా కూడా చాలా హెల్దీ ఫుడ్ అండి. బయట జంక్ ఫుడ్ అలాంటివి అస్సలు పెట్టకూడదు. ఇందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర. సో కొద్దిగా కొత్తిమీర కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకండి, వాటర్ ఏం అవసరం లేకుండానే మనం దీంతో పాటే మనం కలుపుకోవాలి. 2 ఆలుగడ్డలు సరిపోతాయండి, మరీ ఎక్కువ అయితే చపాతీలు అంటే మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి చేసుకోండి. నేనైతే ఒక 4-5 చపాతీలు చేయడాని కోసం 2 ఆలుగడ్డలు మాత్రమే తీసుకున్నాను ఇక్కడ, మరీ ఎక్కువ కాకుండా. ఆలుగడ్డ అనేది మరీ మెత్తగా ఉడకకూడదు, జస్ట్ నార్మల్గా జస్ట్ కొంచెం లిటిల్ బిట్ మనకు హ్యాండ్తో మనం స్మాష్ చేస్తే స్మాష్ అయ్యే విధంగా చేసుకుంటే సరిపోతుంది అంతే. సో ఇప్పుడు మనం చపాతీ పిండిని నేనైతే ఆల్రెడీ ముందే కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని. సో నాలుగు ముద్దలు చేసుకున్నాను నేను. సో ఇప్పుడు మనం చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొద్దిగా నేను ఆయిల్ వేస్తారు చాలా వరకు, ఆయిల్ వేయకండి, ఆయిల్ వేస్తే సరిగా రాదు. పొడిపిండి వేసి చపాతీని చేసుకుంటేనే బాగా వస్తుంది.
అంటే చపాతీ మనం చేసేటప్పుడు చాలామంది రౌండ్ షేప్లో రావాలి అనేది ఏం ఎగ్జాక్ట్ ఏం లేదు. చపాతీ చేస్తూ చేస్తూ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏదైనా కూడా స్టార్టింగ్లో ఎవరికైనా అంత షేప్ అనే రౌండ్ షేప్లో ఎవరికి రాదు. సో కొద్దిగా ఆలు అనేది కొంచెం చిన్నగా, సో చూస్తున్నారు కదా, ఇంతే నిమ్మకాయ సైజ్ అంతా అండి, అంతే, అంతగా ఎక్కువ తీసుకోకండి. మళ్ళీ చపాతీ చేసేటప్పుడు అందులో నుంచి ఆలు అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది మనం చపాతీ చేసుకునేటప్పుడు. సో ఈ విధంగా మనం ఆలుని అందులో పెట్టేసి ఇప్పుడు చపాతీ చేసుకోవాలి. మెల్లిమెల్లిగా తాలుస్తూ ఉండాలి చపాతీని. నిజంగా చాలామంది పిల్లలు సన్నగా తినటం లేదు, సన్నగా ఉన్నారు, వెయిట్ గెయిన్ అవ్వటం లేదు, ఫుడ్ ప్రాపర్గా తీసుకోవడం లేదు, ఏమి ఇచ్చినా కూడా అసలు వాళ్ళు అసలు ఆకలి అనేదే లేదు అనే పిల్లలకి, చిన్నపిల్లలకి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో అంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఆకలి కూడా చాలా పెరుగుతుంది. ఆలుగడ్డకి చాలా వెయిట్ గెయిన్ అవుతారండి ఆలు తినడం వల్ల. సో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో చపాతీ. మరొక చపాతీని చేసుకుందాం. కొంచెం మనం ప్రాక్టీస్ అయ్యేంత వరకు కొంచెం ఎక్కడో అక్కడక్కడ కొన్ని కొన్ని మిస్టేక్స్ పోతూ ఉంటాయి. అంత పర్ఫెక్ట్గా ఒకేసారిగా రావాలంటే రాదు. మనకు ఎలా అయితే ట్రై చేయాలి అనుకుంటామో అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ పోతూ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం అంతే. స్టార్టింగ్లోనే ఫస్ట్ డేలోనే మనకు రావాలి అంటే ఏది కూడా రాదు. సో కొద్దిగా ఆలూని తీసుకొని మళ్ళీ అందులో స్టఫ్ చేసి మళ్ళీ మనం చపాతీ చేసుకుందాం. నేనైతే ఎక్కువ రెగ్యులర్గా ఇవే చేస్తూ ఉంటానండి చపాతీ. ఎక్కువ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, లంచ్కి, ఈవినింగ్ కానీ నాకు చాలా ఇష్టమైంది ఆలు పరోటా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా చేయండి. కొంతమంది నెయ్యిలో కూడా నెయ్యి వేసి కూడా చేస్తూ ఉంటారు, కొంతమంది ఆయిల్ వేసి చేస్తూ ఉంటారు. సో వాటన్నిటికంటే the best ఏంటంటే పొడి పిండి వేసి చేయడం వల్లనే చపాతీ అనేది ప్రాపర్గా వస్తుంది, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది చపాతీ. సో చూస్తున్నారు కదా, ఆలు ఎక్కడ కూడా మనకి బయటకి ఎక్కడ కూడా మనకి డిస్పోజ్ అవ్వడం లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది చపాతీ.
చాలా సింపుల్ అండి. ఇంట్లో హ్యాపీగా ఒక 5 to 10 minutes అంతే, just 5 to 10 minutes tasty tasty chapati అనేది మనం ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. బయట ఫుడ్ మ్యాక్సిమం పిల్లలకైతే అవాయిడ్ చేయండి. ఇలాంటి ఫుడ్ ఇంట్లో చేసి పెట్టండి. 6 మంత్స్ బేబీకి కూడా మనం ఈ చపాతీ కొంచెం కొంచెంగా తినిపించవచ్చు. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి చపాతీని ఎలా కాల్చుకోవాలో చూద్దాం. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీరు చపాతీ కాల్చేటప్పుడు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసి కాల్చినా కూడా బాగానే ఉంటుంది చపాతీ. నేనైతే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి మనం చపాతీని కాల్చుకోవాలి, మరీ సిమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితేనే చపాతీ అనేది మంచి కలర్ వస్తుంది, అంటే ఈవెన్గా కాలుతుంది అన్నమాట. మనం సిమ్లో పెట్టడం వల్ల ఒక మధ్యలోనే కాలుతుంది, చుట్టూ రౌండ్గా ఉన్న ప్లేస్ అంతా ఆలు అనేది ఈవెన్గా కుక్ అవ్వదు. సో హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈవెన్గా కుక్ అవుతుంది, మంచి కలర్ వస్తుంది చపాతీ. సో చూస్తున్నారు కదా, చపాతీ అనేది పొంగుతుంది. కొంచెం కొంచెంగా ఇలా ప్రెస్ చేస్తూ చపాతీని పర్ఫెక్ట్గా మనం కాల్చుకోవాలి. సో ఇంకో చపాతీ వేసి మళ్ళీ మనం కాల్చుకుందాం. సో చూస్తున్నారుగా ఎంత బాగా కలర్ వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టండి. రౌండ్ షేప్లో రాకపోయినా బాధపడకండి. సో చూస్తున్నారు కదా, సో చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. సో స్పాంజీ స్పాంజీగా టేస్టీ టేస్టీగా ఉండే పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన వేడి వేడి చపాతీలు ఆలు పరోటా రెడీ అయిపోయిందండి.
ఈ చపాతీ ఆలు పరోటాని మీ పిల్లలకు తినిపించడం వల్ల ఒక 1 మంత్ మీ పిల్లలకి పెట్టి చూడండి, నిజంగా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. పిల్లలైతే ఖచ్చితంగా 110% వెయిట్ అయితే గెయిన్ అవుతారండి. పిల్లల వెయిట్ గెయిన్ రెసిపీస్ ఇంకా కావాలి అంటే నాకు కింద కమెంట్ చేయండి, కిడ్స్ రెసిపీస్ కావాలి అని అనుకుంటే. సో లంచ్ బాక్స్లో మనం పిల్లలకి ఎలా పెట్టి పంపించాలో కూడా నేను చూపిస్తాను. సో చపాతీని ఇలా రోల్ చేసి మధ్యలోకి కట్ చేయాలి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, మరి చపాతీ అంతా తినలేరు కదా. సో ఒక్క చపాతీ అయితే వాళ్ళకి సరిపోతుంది, వాళ్ళ టమ్మీ ఫుల్ అయిపోతుంది. హాఫ్ తినేసరికి వాళ్ళ టమ్మీ ఫుల్ అయిపోతుంది. అంటే రెగ్యులర్గా రైసే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆలు పరోటా చేసి పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. ఆడుతూ ఇంట్లో ఉంటే ఎలాగూ తినరు, మారం చేస్తూ ఉంటారు. సో స్కూల్కి వెళ్తే పిల్లలతో అందరితో కలిసి కూర్చొని వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ అయినా అట్లీస్ట్ కొంచెం తింటారు. ఏ మదర్కైనా కూడా ఏముంటుంది, పిల్లలు కడుపు నిండా హ్యాపీగా తినాలనే ఉంటుంది. వాళ్ళు తింటేనే మనకు, వాళ్ళు పిల్లల కడుపు నిండితే ఆల్మోస్ట్ మమ్మీల కడుపు నిండిపోయినట్టే. సో అలాంటి పిల్లల కోసం ఇలాంటి మంచి మంచి రెసిపీస్ డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి. సో చూస్తున్నారు కదా, మీరు నార్మల్గా ఇంకా కొంచెం కొంతమంది పిల్లలకు ఇంకేమైనా తినాలి స్నాక్స్, కీరా కానీ ఏమైనా ఫ్రూట్ కూడా యాపిల్ కానీ పెట్టేసి లంచ్ బాక్స్ పంపించవచ్చు హ్యాపీగా.